Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి ఒంటరిగా కూర్చొని ఇక తన ముగ్గురి కొడుకుల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మధ్య ఎటువంటి గొడవలు లేకుండా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నేను నా మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది, ఒకసారి గుడికి వెళ్ళి వస్తాను అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే రామరాజు వేదవతి దగ్గరికి వస్తాడు. ఇక వేదవతిని చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు ముగ్గురు పిల్లలు కలిసిపోయారు కదా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి, ముగ్గురు పిల్లలు కలిసిపోయినందుకే నాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే ఇప్పుడు నేను గుడికి వెళ్ళాలనుకుంటున్నాను అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, సరే పద బుజ్జమ్మ, నిన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి నేను మిల్లుకు వెళ్తాను అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, పర్వాలేదండి, నేను అలా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తాను, మీరు వెళ్ళండి అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, పద బుజ్జమ్మ అని చెప్పి ఇక వేదవతిని తన బైక్ మీద తీసుకొని గుడి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి మిల్లుకు వెళ్తాడు. ఇక వేదవతి గుడిలో పూజ జరిపించుకొని ప్రశాంతంగా ఒక చెట్టు కింద కూర్చొని కాసేపటి తర్వాత ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. అలా కాస్త దూరం రావడంతో ఇంతలోనే భద్రావతి అటుగా వస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక రోడ్డు మీద గుంపులుగా ఉండడం చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఎవరికి ఏం జరిగింది, రోడ్డు మీద అంతమంది గుంపులుగా ఉన్నారేంటి అని చెప్పి వేదవతి అక్కడికి వెళ్ళి చూస్తుంది. అక్కడ ఉన్నది ఎవరో కాదు, భద్రావతి. భద్రావతి చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే అక్క అక్క ఏం జరిగిందక్క అని అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ, అమ్మ ఈవిడ నడుచుకుంటూ వస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోయిందమ్మా అని చెప్పడంతో వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. కాస్త సహాయం పట్టండి ప్లీజ్, తను మా అక్క, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని వేదవతి అనగానే అప్పుడు అందరూ కూడా సరేనమ్మా అని చెప్పి వేదవతికి సహాయంగా ఉండి భద్రావతిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక వేదవతి వెంటనే డాక్టర్తో, డాక్టర్ మా అక్కకి ఏమీ కాకుండా చూడండి, తన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదము లేకుండా చేయండి అని చెప్పి వేదవతి డాక్టర్ని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు డాక్టర్, చూడమ్మా అంతా నేను చూసుకుంటాను కదా, నువ్వేమీ భయపడకు అని చెప్పి భద్రావతిని ఐసీలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక వేదవతి మాత్రం భద్రావతి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి మా అక్కకి ఇలా జరగడమేంటి, పాపం ఎప్పుడు చూసినా మా అక్క ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తుంది, నా వల్ల ఎంతో బాధపడుతుంది అని చెప్పి వేదవతి వెంటనే అక్క విషయం అన్నయ్యతో చెప్పాలి అని చెప్పి వేదవతి తన ఫోన్ తీసి వెంటనే సేనాపతికి ఫోన్ చేస్తుంది. భద్రా వేదవతి నుంచి ఫోన్ రావడంతో సేనాపతి ఇదేంటి వేదవతి నాకు ఫోన్ చేయడమేంటి అని చెప్పి ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో వేదవతి మాత్రం పదే పదే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే సేనాపతి చాలా కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏయ్ బుద్ధుందా, ఎందుకు పదే పదే నాకు ఫోన్ చేస్తున్నావు అని సేనాపతి అనగానే అప్పుడు వేదవతి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, అన్నయ్య అక్కకి కళ్ళు తిరిగి కింద పడిపోయింది, తనని హాస్పిటల్లో జాయిన్ చేశాను, వెంటనే నువ్వు రా అన్నయ్య అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న సేనాపతి ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పేది అని సేనాపతి అనేసరికి అప్పుడు వేదవతి, అన్నయ్య ఇక్కడికి వచ్చాక అన్నీ వివరంగా చెప్తాను, ముందు నువ్వు రా అన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో సేనాపతి కంగారు పడుతూ, ఒరే విశ్వ, రేవతి, అమ్మ అందరూ రండి అని పిలుస్తూ ఉంటే అప్పుడు విశ్వ, ఏంటి నాన్న ఏం జరిగింది, అంతలా కంగారు పడుతున్నావెందుకు అని విశ్వ అంటాడు. అప్పుడు సేనాపతి, ఒరే భద్రావతి అక్క కళ్ళు తిరిగి కింద పడిపోయిందంట, ఇప్పుడే వేదవతి ఫోన్ చేసి నాతో చెప్పింది అనగానే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి స్టన్ అయిపోతాడు. పదనాన్న వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి విశ్వ అనగానే అప్పుడు సేనాపతి, విశ్వ అందరూ కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి వేదవతి భద్రావతి గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అది చూసిన సేనాపతి, అమ్మ వేదవతి ఏం జరిగింది, అక్కయ్య కళ్ళు తిరిగి కింద పడిపోవడమేంటి అనగానే అప్పుడు వేదవతి, అవునన్నయ్య నేను గుడికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా అక్క కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో నేను వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేశాను అని చెప్పి వేదవతి అంటుంది. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన విశ్వే సేనాపతి మాత్రం, డాక్టర్ మా అక్కకి ఎలా ఉంది, ఇప్పుడేమీ పర్వాలేదు కదా అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడండి మీ అక్కకి కొన్ని టెస్టులు స్కానింగ్లు చేయాలి అని చెప్పడంతో అప్పుడు సేనాపతి కంగారు పడుతూ ఉంటాడు. అది చూసిన డాక్టర్, చూడండి ముందు మీరు అవి చేయించుకొని తీసుకురండి, ఏమీ కంగారు పడకండి అనగానే ఇక సేనాపతి భద్రావతిని తీసుకొని స్కానింగ్ టెస్టులు చేయించుకొని మళ్ళీ ఆ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వస్తాడు. ఇక అది చూసిన డాక్టర్ చాలా బాధపడుతూ ఉంటాడు. చెప్పండి డాక్టర్, మా అక్కకి ఎలా ఉంది, ఏం పర్వాలేదు కదా అని సేనాపతి అనగానే అప్పుడు డాక్టర్, చూడండి మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, తనకి బ్రెయిన్ ట్యూమర్, తను ఎంతకాలం బ్రతుకుతుందో నాకు అర్థం కావడం లేదు, తనకిప్పుడు చివరి స్టేజిలో ఉంది, తను బ్రతికున్నన్ని రోజులు తనని చాలా సంతోషంగా జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న సేనాపతి వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే సేనాపతి, డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, తనని పైదేశ విదేశాలకు తీసుకువెళ్ళైనా తనని బాగు చేయిస్తాను, కానీ మా అక్క గురించి అలా మాట్లాడొద్దు డాక్టర్ అని సేనాపతి అనగానే అప్పుడు డాక్టర్, చూడండి మేం పేషెంట్ కండిషన్ బట్టి చెప్తున్నాం, తర్వాత ఆ తన అదృష్టం అని డాక్టర్ చెప్పడంతో అప్పుడు వేదవతి, డాక్టర్ ఎంత డబ్బైనా పర్వాలేదు, మా అక్క ప్రాణాలను కాపాడండి అని వేదవతి అనగానే అప్పుడు డాక్టర్, చూడమ్మా మాకు చేయవలసింది మేం చేశాం, తర్వాత ఆ దేవుడి తన అదృష్టం అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక సేనాపతి వేదవతితో, చూడు వేదవతి, ఈ విషయం అక్కతో చెప్పొద్దు, తను బ్రతికున్నన్ని రోజులు చాలా సంతోషంగా జాగ్రత్తగా ఉండాలి, నవ్వుతూ బ్రతకాలి అని సేనాపతి అనగానే అప్పుడు వేదవతి సరే అన్నయ్య అని అంటుంది. ఇక రెండు రోజులు గడిచిన తర్వాత భద్రావతిని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువెళ్తారు. ఇక వేదవతి కూడా భద్రావతితో ఉండడంతో భద్రావతికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే, ఏయ్ నువ్వు మా ఇంట్లో ఏంటే, ఏదో నేను కళ్ళు తిరిగి పడిపోయినంత మాత్రాన నువ్వు మా ఇంట్లో ఉండడం ఏంటి, ముందు ఇంట్లో నుంచి బయటికి నడు అని భద్రావతి అనగానే అప్పుడు వేదవతి, చూడక్క నువ్వు నన్ను ఎన్ని తిట్టినా పర్వాలేదు, లాకరికి కొట్టినా పర్వాలేదు, కానీ నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న భద్రావతి తన మనసులో, ఇదేంటి వేదవతి ఇలా మాట్లాడుతుందేంటి, నాకేమైనా జరిగి ఉండొచ్చా అని భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. వేదవతి ఇక భద్రావతి ఇంటి నుండి రామరాజు దగ్గరికి వెళ్తుంది. వేదవతిని చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ కొత్తగా ఇప్పుడు మీ అక్క దగ్గరికి వెళ్తున్నావు, మీ అక్క అంతలా కోపడుతున్నా ఎందుకు తన దగ్గరే ఉంటున్నావు అని రామరాజు నిలదీయడంతో ఇక వేదవతి వెంటనే రామరాజుని హగ్ చేసుకుని, చూడండి మా అక్కకి ఏం జరిగిందో తెలుసా అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది విన్న రామరాజు, ఏం జరిగింది బుజ్జమ్మ, అంతలా బాధపడుతున్నావెందుకు అనగానే అప్పుడు వేదవతి, చూడండి మా అక్కకి బ్రెయిన్ ట్యూమర్, తను ఎంతకాలం బ్రతుకుతుందో తెలియదు, తనకి స్టివర్ చేజీలో ఉందని డాక్టర్ చెప్పాడు, అందుకే తను బ్రతికున్నన్ని రోజులు సంతోషంగా ఉండాలని డాక్టర్ చెప్పాడు, అందుకే మా అక్క ఎన్ని తిట్టినా ఎన్ని మాటలు అన్నా నేను మా అక్క దగ్గరే ఉంటున్నాను, ఎందుకంటే మా అక్కంటే నాకు అంత ఇష్టం, కానీ కొద్ది రోజుల తర్వాత మా అక్క దూరం అయిపోతుందనే తట్టుకోలేకపోతున్నాను అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే స్టన్ అవుతాడు. ఇక రామరాజు, పదభుజమ్మ నేను కూడా మీ అక్కని చూసొస్తాను అని చెప్పి వేదవతి రామరాజు ఇద్దరూ కలిసి భద్రావతి ఇంటికి వస్తారు. ఇక రామరాజును చూసిన భద్రావతి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఒరేయ్ రామరాజు, నువ్వు నా ఇంటికి రావడం ఏంట్రా, ముందు నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, నువ్వు ఎంత తిట్టినా పర్వాలేదు, కానీ నేను ఒకప్పుడు ఈ ఇంట్లో మనిషిగా ఉన్నాను, అదే హక్కుతో ఈ ఇంటికి వచ్చాను, ఇప్పుడు పొమ్మనే హక్కు నీకు లేదు అని రామరాజు అనగానే అప్పుడు సేనాపతి తన చేతులెత్తి దండం పెట్టి, వెళ్ళు బావా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. మా అక్క ఎంతో కాలం బ్రతకదు. తని బ్రతుకున్నన్ని రోజులు సంతోషంగా చూసుకోవడం నా బాధ్యత. ఇప్పుడు గొడవలు పడే అంత ఓపిక నాకు ఆ దగ్గర లేదు అని చెప్పి సేనాపతి అనగానే అప్పుడు రామరాజు, చూడు సేనాపతి, నేను ఇక్కడికి గొడవ పడడానికి రాలేదు, భద్రావతిని క్షమాపణ అడగడానికి వచ్చాను అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అసలు మీ అందరికీ ఏం జరిగిందిరా? నన్ను బ క్షమాపణ అడగడమేంటి? నువ్వు మా ఇంటికి రావడమేంటి అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి గారు, ఇన్ని రోజులు మిమ్మల్ని బాధ పెట్టాను. మీ చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని మీ కుటుంబానికి తీరని నష్టం చేశాను. బుజ్జమ్మ మీద ఉన్న ప్రేమతో అయ్యగారు దూరమైపోయాడు. దానికి కారణం నేనే. అందుకే మిమ్మల్ని క్షమాపణ అడగాలని ఇక్కడికి వచ్చాను. నన్ను క్షమించండి భద్రావతి గారు అని చెప్పి రామరాజు భద్రావతిని క్షమాపణ అడుగుతాడు. అదంతా చూస్తున్న విశ్వాకి చాలా కోపం వస్తుంది. వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, ఒరేయ్ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని విశ్వ గొడవ చేస్తూ ఉంటే ఇక సేనాపతి అక్కడికి వచ్చి విశ్వ చెంప పగలగొట్టి, ఒరేయ్ ఆపరా, తనిప్పుడు నాన్నతో గొడవ పెట్టుకోని కాడికి రాలేదు, వదిలే అని చెప్పి ఇక సేనాపతి అంటాడు. ఇదంతా వింటున్న భద్రావతికి మాత్రం చాలా కోపం వస్తుంది. అయినా వీళ్ళందరూ నా దగ్గరికి రావడం ఏంటి, నన్ను క్షమాపణ అడగడం ఏంటి, అసలు నాకు ఏం జరిగిందని వీళ్ళంతలా బాధపడుతున్నారు అని వే భద్రావతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, ఏంటమ్మా వీళ్ళందరూ ఏంటి నా దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతున్నారు అని భద్రావతి అనగానే అప్పుడు శారదాంబ, చూడమ్మా, నీకు ఇన్ని రోజులు నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పలేను. హాస్పిటల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఏదేదో అనుకుంటున్నావు, కానీ చెప్పనా నీకేం జరిగిందో అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి చెప్పమ్మా అని అంటుంది. ఇక శారదాంబ, చూడమ్మా, నీకు బ్రెయిన్ ట్యూమర్ అని డాక్టర్ చెప్పారు. ఎంతన్ని రోజులు బ్రతుకుతావో, ఏ క్షణం ఏం జరుగుతుందో డాక్టర్ చెప్పలేమన్నారు. అందుకే నువ్వు బ్రతికున్నన్ని రోజులు సంతోషంగా ఉండాలని మేం చూసుకుంటున్నాం అని శారదాంబ చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే శారదాంబని హగ్ చేసుకొని, అమ్మా ఏంటమ్మా మిమ్మల్ని విడిచి నేను దూరం అయిపోతానా, తట్టుకోలేకపోతున్నానమ్మా అని భద్రావతి అనగానే అప్పుడు వేదవతి వెంటనే భద్రావతిని హగ్ చేసుకొని, అక్క నన్ను క్షమించక్క, నా వల్ల నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో అవమానాలు పడ్డావు, నా వల్ల ప్రేమ వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, మమ్మల్ని క్షమించక్క అని వేదవతి అంటుంది. ఇక భద్రావతి, చూడు వేదవతి, నా పిల్లలందరినీ ఇక్కడికి రమ్మని చెప్పు, నేను ఉన్నన్ని రోజులు అందరము కలిసి ఒకే దగ్గర ఉందాము, వాళ్ళని సంతోషంగా చూసుకుంటాను, ఈ చివరి క్షణాల్లోనైనా నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అని భద్రావతి అనడంతో ఇక రామరాజు వేదవతి కుటుంబం మొత్తం కూడా భద్రావతి ఇంటికి వచ్చి భద్రావతితో కలిసిపోతారు. ఈ విధంగా కళ్ళు తిరిగి పడిపోయిన భద్రావతి భద్రావతి గురించి గుండె పగిలే నిజం తెలుసుకొని కుమిలిపోతున్న వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.